హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో వేలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లలో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంక ముందుగా కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ పదిహేను కేజీల బాక్సు నాటుకాయలు ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, హైబ్రిడ్ ఇరవై రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా పడింది పదిహేను కేజీల బాక్సు కోలార్ మార్కెట్లో. తర్వాత పలమనేరు మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు. అలాగే వడ్డిపల్లి మార్కెట్లో పది రూపాయల నుంచి నూట పది రూపాయలు పదిహేను కేజీల బాక్సు. అలాగే మదనపల్లి మార్కెట్లో లెవెల్ క్రేట్స్ నాలుగు వరుసలు ముప్పై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు టాప్ ధర. అలాగే కలకడ పది రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. అనంతపురం పదిహేను కేజీల బాక్సు ఇరవై రూపాయల నుంచి తొంభై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు. కలికిరి పది రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. ఈరోజు అంతా ఏలంపాట అయిపోయినాక అన్ని మార్కెట్లో ఇవి ఈరోజు టాప్ టమాటా ధరలు. ఒక మంచి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.